హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మీకు మాదొక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే దైవ సన్నిధి చాలా పవిత్రమైనది. ఆ భగవంతుణ్ణి ఎంతటి నియమనిష్టలతో ఆరాధిస్తే అంతటి ఫలం ఫలితం లభిస్తుంటుంది. ఇంటిలో చిన్నదో పెద్దదో దేవుడి గదిని అయితే ఏర్పాటు చేస్తుంటారు చాలామంది. కానీ నిర్వహణ విషయంలో కొందరు మాత్రమే శ్రద్ధ చూపిస్తారు. అదృష్టం ఐశ్వర్యం మీ వెంటే ఉండాలంటే దేవుడి గుడి ఇలా ఉండాలని శాస్త్రం చెబుతుంది. బొద్దింకలు పూజ గదిలో ఉండకూడదు. దరిద్ర దేవత వాహనం బొద్దింక. అందుకే బొద్దింక కనుక దేవుడి గదిలో ఉంటే మనకు ఎక్కువగా ధన నష్టం కలుగుతుంది. అందుకే పూజ గదిలో బొద్దింక లేకుండా చూసుకోవాలి. అలాగే ఒత్తులు, నూనె పోసుకునే డబ్బా దుమ్ము పట్టకుండా పరిశుభ్రంగా ఉంచాలి. అలా పట్టిందంటే అది శని కింద భావించాలి. అలాగే ఎండిన పూలను కూడా పూజ గదిలో అలాగే ఉంచేస్తారు. అది కూడా చాలా తప్పు. ఎల్లప్పుడూ దైవ సన్నిధిలో తాజా పువ్వులే ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలి. కుందుల నుండి నూనె కారకూడదు. చాలా మంది దీపారాధన చేసేటప్పుడు కుందుల నుండి నూనె కారుతున్నా పట్టించుకోరు. నూనె కింద కారకుండా ఒక ప్లేట్ని కింద పెట్టాలి. అంతేకాదు, ఆ ప్లేట్ని ఎప్పటికప్పుడు మారుస్తుండాలి. అలాగే అగరవత్తుల పొడి, అగరవత్తులను వెలిగించి దాని పొడిని దేవుడి మీద లేదా కింద పడేలా ఉంచకూడదు. అలాగే దానిని కూడా ప్లేట్లో పెట్టుకోవాలి. అది ఎప్పటికప్పుడు శుభ్రపరచుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవి దేవుడి గదిని ఉంచుకోవాల్సిన పద్ధతులు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి లేదా కామెంట్ పెట్టండి. దయచేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.